Teja Sajja తండ్రి పెద్ద తోపు అయి ఉంటాడు. ఆయనకు సినీ ఇండస్ట్రీలోని వ్యక్తులతో బాగా పరిచయాలు ఉండే ఉంటాయి. అందుకే తేజ సజ్జాకు మంచి మంచి సినిమా ఛాన్సులు వస్తున్నాయేమో అన్న అనుమానాలు కూడా జనాల్లో వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఆ అనుమానాలు కూడా అసలు నిజం లేదు. తేజ సజ్జా గారి తండ్రి గారు ఎవరు, ఏం చేస్తుంటారు, అసలు తేజ సజ్జా కుటుంబం ఏం చేస్తుంటుంది, ఏ వ్యాపారంలో వాళ్ళు ఉన్నారు అన్న వివరాలను తేజ సజ్జా ఎప్పుడు ఎక్కడ బయటకు చెప్పుకోలేదు. ఏ సినీ ఇంటర్వ్యూలో కూడా తేజ సజ్జా ఫ్యామిలీకి సంబంధించిన వివరాలను ఎవ్వరూ అడగలేదు. కారణం ఏంటో ఏమో కానీ తేజ సజ్జా ఫ్యామిలీ వివరాలను ఎప్పుడూ ఆయన బయట పెట్టలేదు. బాగా రీసెర్చ్ చేస్తే కానీ తేజ సజ్జా ఎవరు, ఆయన తండ్రి పేరేంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న వివరాలు తెలిసొచ్చాయి. తేజ సజ్జా ఫ్యామిలీది కృష్ణా జిల్లా దివిసీమ పరిధిలో ఉండేవాళ్ళు. మొదట్లో విజయవాడలో స్థిరపడ్డారు. ఆ తర్వాత వ్యాపార రీత్యా హైదరాబాద్కు వీళ్ళ కుటుంబం షిఫ్ట్ అయింది. మీకు దివిస్ ల్యాబొరేటరీ అనే కంపెనీ తెలుసు కదా? అదేనండి, దివిస్ ల్యాబ్స్ అంటూ పిలుస్తుంటారు కదా ఆ కంపెనీ. ఫార్మా రంగంలో ఆ కంపెనీకి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. భారీగా లాభాలను ఆర్జించే ఫార్మా కంపెనీల్లో ఆ దివిస్ ల్యాబ్స్ కూడా ఒకటి. తేజ సజ్జా గారి తండ్రి గారు ఆ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారేమో అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. ఈ దివిస్ ల్యాబ్స్లో తేజ సజ్జా గారి తండ్రి గారు కూడా ఓ ప్రధాన వాటాదారు. తేజ సజ్జా తండ్రి గారి పేరు రామకృష్ణ సజ్జా. ఆయనకు ఇద్దరు కొడుకులైతే వారిలో చిన్నవాడు తేజ సజ్జా. పెద్ద కొడుకు పేరు కృష్ణ కిరీటి సజ్జా. పెద్ద కొడుకేమో తండ్రితో కలిసి వ్యాపారాలను చూసుకుంటుంటే ఈ చిన్న కొడుకేమో సినిమాల్లో రాణిస్తున్నారు. స్వతహాగా ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించిన ఫ్యామిలీ కావడంతో డబ్బులకు లోటు లేనే లేదు. తేజ సజ్జాకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు. ఆ ఫ్రీడమ్ను దుర్వినియోగం చేయకుండా సరైన దిశలో వాడుకోవటం వల్లనే ఇప్పుడు teja sajja pan India star అయిపోయాడు. ఈ తేజ సజ్జా ఫ్యూచర్లో మరిన్ని సినిమాలు తీయాలని, మంచి మంచి విజయాలను అందుకోవాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటోంది.